హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Airasvillagevlogs. ఇవి చూసారు కదా, మిల్లెట్స్ అండి, ఆరికలు అంటారు వీటిని, ఆరికలు. ఇప్పుడు నేను వీటితోటి ఇడ్లీ చేద్దాం అనుకుంటున్నాను. అవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎన్ని నానబోసుకోవాలి, ఎంతసేపు నానబోసుకోవాలి అన్నీ మీకు చెప్తాను. ఇప్పుడు ఇడ్లీ వీటితోటి ఎలా చేసుకోవాలి అని. ఇప్పుడు ఇప్పుడు అందరు పాతకాల పద్ధతికి పద్ధతికే వచ్చేసారు కదా, ఆరికలతో ఇడ్లీ చేసుకోవడం అని ఏదేదో ఇంకా మిల్లెట్స్ తోటి చిన్న చిన్న చిరుధాన్యాలతోటి. ఇప్పుడు నేను ఈరోజు మిల్లెట్స్ తోటి చేద్దాం అనుకుంటున్నాను. ఈ ఆరికలతోటి చేస్తానన్నమాట. చూడండి మీరు కూడా ఎలా ఎన్ని పోసుకుంటాను, ఎలా చేస్తాను ఇడ్లీ అనేది చూడండి. దగ్గర కొన్ని ఉంటే పోసుకున్నాను. ఇప్పుడు మనం వన్ కప్పు వరకు తీసుకుందాం వీటిని. చూసారు కదా, వన్ కప్ తీసుకుందాం. వీటిని బాగా కడు కడిగేసి నానబెట్టేద్దాం. టూ త్రీ టైమ్స్ అలా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. చూసారు కదా, నేను ఫోర్ టైమ్స్ అట్లా కడిగి కడిగాను. ఇప్పుడు మంచినీళ్ళు ఉంటాయి కదా, వాటితో నానేసుకుంటాను. నానబెట్టేసుకోండి ఆరు గంటలు అలా, ఒక సిక్స్ సిక్స్ అవర్స్ అట్లా నానబెట్టుకోండి. ఇప్పుడు మనం మినపప్పు తీసుకుందాం. ఏ కప్పుతో అయితే అరికెలు తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్పు మిన మినపప్పు కూడా తీసుకుందాం. వాటిని కూడా కడిగి నానబెట్టుకుందాం. చూసారు కదా, అదే కప్పుతో వన్ కప్పు మినపప్పు తీసుకుంటున్నాను. వేసేసుకుందాం. వీటిని కూడా కడిగేసి మంచి వాటర్లో నానబెట్టుకుందాం అండి. కొంచెం మెంతులు వేసుకుందాం, ఇందాక వేయడం మర్చిపోయాను. మెంతులు వేసుకుందాం. మినపప్పును కూడా వాష్ చేసుకున్నాను, ఇప్పుడు నానబెట్టుకుంటాను. ఇవి కూడా ఇవి రెండు ఒక ఆరు గంటలు నానబెట్టేసుకొని మిక్సీ పట్టుకుందామండి. చూసారు కదా, మినప్పప్పు నానిపోయాయి, ఇక్కడ అరికెలు కూడా నానిపోయాయి. వీటిని మళ్ళీ ఇంక రెండు సార్లు అట్లా శుభ్రంగా కడుక్కొని అప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. మళ్ళీ ఒకసారి వీటిని నీట్గా శుభ్రం చేసుకుందాం. చూసారు కదా, మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకున్నాను. మినపప్పు అండ్ అరికెలు రెండు క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు మనం వీటిని మిక్సీలో వేసేసుకుందాం. విడివిడిగానే వేసుకుంటాను నేను ఇప్పుడు. విడివిడిగానే మిక్సీ వేసుకుందాం.
మీరు కూడా ఒక్కసారి అరికెలు ఇడ్లీ ట్రై చేయండి. మిక్సీ వేసినాక ఎలా వస్తుందో చూద్దాం. పిండి చూసారు కదా, పిండి మిక్సీ వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ మినపప్పు కూడా వేసుకుందాం. చూసారు కదా, మినపప్పు కూడా మిక్సీ వేసేసుకున్నాను. దీన్ని రెండింటిని కలిపేసుకొని అలాగే ఫర్మెంట్ చేసుకుందాం. పిండిని నైట్ అంతా ఉంచుకుంటే బాగుండిద్ది. కలుపుకుందాం. దీంట్లో ఉంచి మళ్ళీ రేపు మార్నింగ్ అంటే ఈ పిండి అంతా బాగా ఒక నైట్ అంతా పులిసిన తర్వాత ఫెర్మెంట్ అవుద్ది కదా పిండి మొత్తం. అప్పుడు కొంచెం కొంచెం అంటే ఒక పావు భాగం, ఒక పావు కప్పు అలా మనం ఇడ్లీ రవ్వ నానేసుకొని దీంట్లో కలిపేసుకొని ఇడ్లీ వేసేసుకుంటే చాలా బాగుంటాయి. అంటే రవ్వ రవ్వగా వస్తాయి, అలా వస్తాయి అన్నమాట. చూసారు కదా, ఈ పిండిని ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. రెండు బాగా కలిసేలాగా కలుపుకుందాం. చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ అయితే ఇలా రెడీ అయిపోయింది. దీన్ని మనం బాగా నైట్ అంతా ఉంచేసుకుందాం ఇలాగే. కన్సిస్టెన్సీ చూసారా, ఇలా వచ్చేసింది. దీన్ని బాగా మూత పెట్టేసుకొని ఒక ఎయిట్ అవర్స్ అంటే మినిమం టైం ఉంటే ఎయిట్ అవర్స్, లేదంటే ఒక నైట్ మనం మార్నింగ్ నానబెట్టుకుంటే ఈవినింగ్ మనం మిక్సీ వేసేసుకొని మార్నింగ్ ఇడ్లీకి టిఫిన్లోకి చేసుకోవచ్చు అన్నమాట. మీరు ఒక్కసారి ట్రై చేయండి వీటితోటి. సరే కదా, చూసారు, పావు కప్పు నేను ఇడ్లీ రవ్వ కూడా తీసుకున్నాను. దీన్ని ఒక ఐదు నిమిషాలు కడిగేసుకొని శుభ్రంగా నానబెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒకసారి పిండిని చూద్దాం. చూసారు కదా, పిండి కూడా ఎలా రెడీ అయిపోయిందో, బాగా రెడీ అయిపోయింది పిండి కూడా. దీంట్లోకి నానబెట్టేసుకున్నాను కదా ఇడ్లీ రవ్వ పిండుకొని వేసేసుకుందాం. కొంచెం రవ్వ రవ్వగా ఉండడానికి బాగుండిద్ది అనమాట అప్పుడు ఇడ్లీ. అంత వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా ఇడ్లీ పిండిని తిప్పుకొని రెడీ చేసుకుందాం. గరిటె పెట్టుకొని బాగా కలుపుకుందాం. బాగా ఇదంతా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుందాం. ఇడ్లీ రవ్వ అలాగే పిండి మొత్తం. పిండి అయితే నేను బాగా తిప్పేసుకున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం, సరిపడినంత సాల్ట్ వేసుకొని తిప్పేసుకుందాం. మొత్తం బాగా కలిసేలాగా తిప్పేసుకొని ఇడ్లీ ప్లేట్లో వేసేసుకొని ఇడ్లీ వేసేసుకుందాం. ఎలా వస్తుందో చూడండి మీరు కూడా. ఇడ్లీ ప్లేట్ తీసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. వేసుకొని ఈ ఆయిల్ మొత్తానికి తీసేసుకొని మనం ఇప్పుడు తయారు చేసుకుని ఇడ్లీ పిండి వేసేసుకుందాం. అలాగే అన్నిటికీ వేసేసుకుందాం. ప్లేట్లన్నిటికీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇడ్లీ కుక్కర్లో అన్ని ప్లేట్స్ కూడా అలాగే వేసేసుకొని కుక్కర్లో వేసుకున్న తర్వాత చూ ఇడ్లీ తీసిన తర్వాత చూపిస్తాను మీకు. చూసారు కదండి, అరక ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. చూసారా, పల్లి చట్నీలోకి అయితే ఇది చాలా బాగుండిద్ది. మీరు కూడా ఒకసారి అరకల ఇడ్లీ ట్రై చేయండి ప్లీజ్ అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాయ్.